Welcome to True Nine News. A P Congress party Adivasi Congress రాష్ట్ర చైర్పర్సన్, అరకువేలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పాచిపెంట శాంతకుమారి ఆదేశాల మేరకు హుకుంపేట మండలం తీగల వలస పంచాయతీ గుర్రాలతోట గ్రామంలో అరకువేలి నియోజకవర్గం Congress party social media coordinator Jamparangi Venkatababu, మహిళా కాంగ్రెస్ మండల అధ్యక్షురాలు సిదరి రాధాలక్ష్మి పర్యటించి ఈ గ్రామంలో పొంగి చిరంజీవి ఆధ్వర్యంలో వంతల శంకర్, మర్రి మహేష్, శ్రీను, మర్రి శ్రీరాములు, కిల్లో కాంతమ్మ, కిలో దేవి, శాంతికుమారి, లచ్చి సుమారు అరవై కుటుంబాలకు సాధారణంగా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానించడం జరిగింది.
మీ అందరికి సభాముఖంగా తెలియపరుస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, శాంతి కుమార్ గారి నాయకత్వం, శాంతి కుమార్ గారి నాయకత్వం, శర్మిల రెడ్డి గారి నాయకత్వం, శర్మిల రెడ్డి గారి నాయకత్వం, మల్లికార్జున గారి నాయకత్వం. రావాలి కాంగ్రెస్, రావాలి కాంగ్రెస్, రావాలి కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.